అండి అందరికీ బాగున్నారా? వాకింగ్కి వచ్చి చాలా రోజులు అయిపోయిందండి. అందుకని వాకింగ్కి రాగా ట్రాక్లో అడుగు పెట్టానే లేదో అంత గ్రీనరీ కొత్తగా కనిపించిందండి నాకు. ఎంత బాగుందో, వర్షం వచ్చి ఆగిపోయినంత లా ఉందన్నమాట సీనరీ అంతా. చూసారా, మొక్కజొన్నగా సజ్జ, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎంత బాగా వచ్చిందో చూసారా. దాంతోపాటు తురాయి మొక్క కూడా వచ్చింది. బాగున్నాయండి అన్నీ. అయితే మన మన ఛానల్లో ఇరవై వేలు సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. అందుకని ఇంతవరకు షార్ట్స్ పెట్టాను, అవన్నీ చూసి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా మీదట మన ఛానల్లో వీడియోలు పెడదాం అనుకుంటున్నానండి. ఎలాంటి వీడియోలు అయితే బాగుంటాయో మీరు కానీ కామెంట్ చేస్తే ఆ వీడియోలు పెడుతూ వాటితో పాటు ఫుడ్ వీడియోలు కూడా పెడుతుంటానండి. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, దగ్గరలో స్కూల్ ఉంది. స్కూల్ పిల్లలందరూ వచ్చారండి ఇక్కడికి ఆడుకోవడానికి. నాకు కూడా చిన్నప్పుడు స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. అందరూ హ్యాపీ చిల్డ్రన్స్ డే అని అరుస్తూ ఉంటే నేను కూడా వాళ్ళతో పాటు అరిచానండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మన ఛానల్లో ఉన్న మన ఛానల్ చూస్తున్న పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి.